Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్, ఎందుకన్నా తాతని అట్టా ఇబ్బంది పెడుతున్నావు అని వాపోతున్నారు ట్రేడ్ పండితులు. ఎవరా తాత, ఎవరు ఇబ్బంది పెడుతున్నారు అంటారా? ఇంకెవరండి, తాత ఏమో మన పెద్ద ntr అయితే మనవడేమో మన చిన్న ntr అన్నమాట. అసలు తాత అంటే ఎవరు? Grand father. Grand father అంటే ఎవరు? తాత. అలాంటి తాతకి ఇవ్వాల్సిన ఘనమైన నివాళి ఏదైనా ఉంది అంటే అది ఆయన ఆశయాలకు సపోర్ట్ చేయడం మాత్రమే. కానీ చిన్న ntr వాలకం చాలా వెరైటీగా ఉంటుంది. ఇవాళ పెద్ద ntr 101వ జయంతి సందర్భంగా యథావిధిగా ntr ఘాట్కి పొద్దు పొద్దునే వెళ్ళిపోయి తాతకు దండేసి దండమెట్టేసి వచ్చేసాడు చిన్న ntr. పనిలో పనిగా తన పిఆర్ మెంబర్స్ చేత సీఎం సీఎం అని కామెడీ స్లోగన్స్ కూడా చెప్పించుకున్నాడు అనమాట. అంత పొద్దు పొద్దున్నే ఎందుకు వెళ్ళాడు అంటారా? లేకుంటే టిఫిన్ చేసి బాలయ్య బయలుదేరుతాడు కదా మరి. ఇక అలా ఇంటికి వెళ్ళాక రొటీన్గా తన ఫోన్ గ్యాలరీలో సేవ్ చేసుకున్న సేమ్ పోస్టర్ని మళ్ళీ పోస్ట్ చేశాడు చిన్న ntr. మీ పాదం మోపక తెలుగు ధరిత్రి చిన్నబోతోంది, మీ రూపు కానక తెలుగు గుండె తల్లడిల్లిపోతోంది, పెద్ద మనసుతో ఈ ధరిత్రిని ఈ గుండెని మరొక్కసారి తాకిపో తాతా, సదా మీ ప్రేమకు బానిస చిన్న ntr అని పోస్టర్ వేశాడనమాట. ఇదే పోస్టర్ని గత 6-7 సంవత్సరాల నుంచి మళ్ళీ మళ్ళీ పోస్ట్ చేస్తున్నాడు చిన్న ntr. సరేలే, తాత కోసం కనీసం టైప్ చేసే ఓపిక కూడా లేదేమో అనుకుందాం. కనీసం తాత ఆశయాల కోసమైనా ఒక అడుగు వేయాలి కదా. పేరుతో సహా అన్నీ ఇచ్చాడు తాత. కానీ మనవడిగా చిన్న ntr ఏం చేస్తున్నాడంటే ఏం చెయ్యట్లేదు. మొన్నటి వరకు మైక్ ఎత్తుకుంటే మా తాత మా తాత అంటూ మైలేజ్ కోసం ప్రాకుల్లాడిన చిన్న ntr ఇప్పుడు తాత పార్టీ అయిన టీడీపీ గడ్డు పరిస్థితులలో ఎన్నికలను ఎదుర్కొంటూ ఉన్నా కూడా మనవడుగా కనీసం టీడీపీ కోసం ఒక్క మాట కూడా మాట్లాడలేదు చిన్న ntr. టీడీపీ అధ్యక్షుడు ప్లస్ తన మామ అయిన బాబుగారు 50 రోజులకు పైగా రాజమండ్రి జైలుకి వెకేషన్ వెళ్ళినప్పుడు కూడా కనీసం సానుభూతి కూడా ప్రకటించలేదు చిన్న ntr. అంతెందుకు, ntr హెల్త్ యూనివర్సిటీకి పేరు మార్చి అందులోంచి ఎన్టీఆర్ని పీకేసి వైఎస్ఆర్ అని పెట్టినప్పుడు కూడా పుట్టపర్తి సాయిబాబా లాగా ఏదో అర్థం కాని వేదాంతం చెప్పాడే కానీ మా తాత పేరు పీకేస్తారా అని కన్నెర్ర చేయలేదు. ఇక లాస్ట్ ఇయర్ తాత 100 సంవత్సరాల ఫంక్షన్కి షూటింగ్లో తాను యమా బిజీ అంటూ ఎగ్గొట్టాడు. ఇక నందమూరి ఫ్యామిలీని ఇంకా ఫ్యాన్స్ని సంతోష పెట్టడానికి అన్నట్టు సంబంధం లేని రామ్ చరణ్ వెళ్ళి ఫంక్షన్కి నిండుతనం తీసుకువచ్చాడు. ఇక గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తాత పేరు మీద 100 రూపాయల కాయిన్ రిలీజ్ చేస్తూ నందమూరి ఫ్యామిలీలో 100 మందికి ఆహ్వానం పంపిస్తే అందరూ వెళ్ళారు. కానీ చిన్న ntr డుమ్మా కొట్టేసి తన ప్రత్యేకత చాటుకున్నాడు. చావో రేవో అనుకుంటున్న ఎన్నికల ముందు బాబుగారు అరెస్టింగ్ అయ్యి టీడీపీ కనీసం ఎన్నికల్లో పోటీ అయినా చేయగలదా అని టీడీపీ క్యాడర్ ఢీలా పడిపోతే పవన్ కళ్యాణ్ ఉన్న పలంగా ముందుకొచ్చి అన్కండిషనల్ సపోర్ట్ ఇచ్చి క్యాడర్లో ఎక్కడలేని ఉత్సాహాన్ని నింపాడు. ఇప్పుడు వాళ్ళు అంత ఎనర్జెటిక్గా ఎలక్షన్స్ని ఫేస్ చేశారంటే 100కి 100 పాళ్ళు అది పవన్ కళ్యాణ్ ఇచ్చిన ధైర్యమే. ఇలాంటి టైంలో కూడా కనీసం చిన్న ntr బయటకు వచ్చి టీడీపీకి సపోర్టుగా క్యాడర్కి అండగా ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఇలా ఏమీ చేయకపోగా మా గుండెలను ఇంకో పాలి తాకిపో తాత అని పోస్టింగ్లు పెడుతూ ఉన్నాడు అని విసుక్కుంటున్నారు నందమూరి కార్యకర్తలు. వాళ్ళ బాధలో కూడా న్యాయం ఉందిలేండి అని వాదిస్తున్నారు ట్రేడ్ పండితులు కూడా. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.